Welcome to Aakasham TV. నేను మీ నాగేష్. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో సుకన్య సమృద్ధి అకౌంట్, sukanyasamriddhiyojana అని చెప్పేసి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎందుకు అంటే ఒక ఆడపిల్ల పుట్టిందంటే అది పెద్ద భారంగా తల్లిదండ్రులు భావిస్తా ఉన్నారు. సో ఇట్లా కాకుండా బాలికల యొక్క భవిష్యత్తు కొరకు, బాలికల యొక్క మెరుగైన జీవితం కొనసాగించడానికి కోసం ఇవన్నీ ఆలోచించి మన ప్రధానమంత్రి గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క అసలు ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అట్లానే ఈరోజు అక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూడా మన ప్రధాన post office, general post office దగ్గరికి వెళ్ళి అక్కడ యొక్క అధికారితో కూడా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ అదేవిధంగా ఈ స్కీమ్లో నాకు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, ఇప్పుడు ఈ అకౌంట్ మినిమం 250 రూపాయలతో ఈ అకౌంట్ అనేది తీసుకోవాలి. అది మినిమం నెలకి 250 250 లెక్క మనం ఒక 15 సంవత్సరాలు కట్టాలి. అది కూడా ఒక 10 సంవత్సరాలు లోపున్న బాలికలకు మాత్రమే ఇది వర్తిస్తా ఉంది. అండ్ అకౌంట్ తీసుకోవడం ఆ ప్రాసెస్ ఎట్లా ఏందనేది చెప్పేసి ఆ పోస్ట్ ఆఫీస్లో అధికారి నాగేశ్వరరావు గారు అయితే మాట్లాడతారు. ఆయన చెప్తారు మీకు ఇంకా క్లియర్గా. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ విషయం అనేది ప్రజల్లోకి, ప్రజలందరికీ కూడా అర్థం కావాలి అనే విషయం మీద నేను ఈ వీడియో తీస్తా ఉన్నా. ఎందుకంటే ఇది ఒక మంచి స్కీమ్ కాబట్టి ప్రజలందరికీ కూడా చాలా వేగంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అకౌంట్ తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ 15 సంవత్సరాలు కట్టుకుంటూ వెళ్ళినట్లయితే దానికి 9% ఇంట్రెస్ట్ అయితే కట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే బాలికల యొక్క వివాహ కోసం కానీ లేకుంటే పై చదువుల కోసమైనా కానీ దీంట్లో ఒక 15 సంవత్సరాల తర్వాత ఒక 50% అయితే మనం విత్డ్రా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మెసేజ్ని పంపించి షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. నమస్తే, welcome to Aakasham TV. నేను మీ నాగేష్. ఈరోజు నేను అబిడ్స్ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ మెయిన్ హెడ్ దగ్గర ఉన్నాను, హెడ్ ఆఫీస్ దగ్గర ఉన్నాను. అయితే ఇక్కడ మనతో మాట్లాడడానికి ఇక్కడ నాగేశ్వరరావు గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తేనండి.
సార్, ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఒక స్కీమ్ పెట్టడం అయితే జరిగింది. దాని గురించి అసలు పబ్లిక్ కి పూర్తి స్థాయిలో అయితే తెలియదు. మీరు ఎట్లా అవగాహన కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు?
ఇది ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు 2015 సంవత్సరంలో 22 జనవరిలో దీన్ని ప్రారంభించారు. ఇది కేవలం 10 సంవత్సరాల లోపు ఆడపిల్లల కోసమే దీన్ని ప్రారంభించారు. ఆడపిల్లల కోసం అద్భుతమైన స్కీమ్ ఇది. చిన్నపిల్లలు 10 సంవత్సరాల లోపు పిల్లలకి ప్రతి ఒక్కళ్ళు ఇది ఓపెన్ చేసుకుంటే ఇంత అద్భుతమైన స్కీము మరి ఎక్కడా లేదు. ఎందుకంటే ఇంత ఇంట్రెస్ట్ ఎవరు ఇవ్వట్లా. ఇది కేవలం వాళ్ళ చిన్నపిల్లల పెళ్లి కోసము, తల్లిదండ్రులు కష్టపడకుండా చిన్నపిల్లలకి చదువు కోసము ఉన్నత విద్య అభ్యసించడం కోసం అన్లిమిటెడ్.
Okay
పైగా ఇది మీకు ట్యాక్స్ రిబేట్ కూడా ఉంటది.
okay
ఇది 10 సంవత్సరంలో ఉన్న ప్రతి ఇద్దరు ఆడపిల్లలకి వాళ్ళు మాత్రం కన్సిడర్ ఇచ్చాడు. అది లీగల్ గా పుట్టిన వాళ్ళు. లీగల్ గా అంటే పెంచుకోవటం, ఎవరినో చూపించి అలా కాదు.
okay
వాళ్ళ సొంత పిల్లలు లీగల్ గా న్యాచురల్ ఉన్న పిల్లలకి మాత్రమే ఇది వర్తించుద్ది.
okay.
ఇంకా
ఇప్పుడు మీరు ఎంత కట్టాలి అంటే నెలవారీగా కట్టాలా, లేకుంటే అసలు సంవత్సరానికి ఒకటేసారి పే చేయాలా, లేకుంటే అసలు దానికి ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది?
ఇది 250 రూపాయలు కట్టుకోవచ్చు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి. ఇది సంవత్సరం మొత్తానికి 1,50,000, సంవత్సరం మొత్తాన్ని 1,50,000 కట్టుకోవచ్చు మినిమం.
Okay okay
ఒక నెల కట్టుకోవచ్చు, కిస్తుల వరకు కట్టుకోవచ్చు. ఇది ఇంట్రెస్ట్ రేటు 7.6.
okay
పాపకి 18 సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళు వాళ్ళ పెళ్లికి కానీ చదువుకు కానీ విత్డ్రా చేసుకోవచ్చు
okay. ఇప్పుడు క్లియర్ గా ఇప్పుడు ఒక నెలకి 250 రూపాయలు లెక్క ఎన్ని సంవత్సరాలు కట్టాలి క్లియర్ గా?
మినిమం. వీళ్ళు 18 సంవత్సరాల తర్వాత వీళ్ళు కనీసం 10 సంవత్సరాల పిల్లలకి 21 సంవత్సరాలు కట్టాలి, 21 ఇయర్స్ కట్టాలి.
21 సంవత్సరాలు.
15 సంవత్సరాలు కట్టిన తర్వాత కట్టి వదిలేస్తే 6 సంవత్సరాల కాలపరిమితి పూర్తయిన తర్వాత 21 సంవత్సరాలకి వాళ్ళకి అమౌంట్ తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు పూర్తిగా 15 సంవత్సరాలు కట్టిన తర్వాత వాళ్ళకి ఎంత అమౌంట్ బయటకు వస్తుంది సార్?
వాళ్ళు 7.6 ఇంట్రెస్ట్ రేషియో మీద ఇస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ రేషియో అన్న మారే అవకాశం ఉంటుందా?
ఇది
అంటే సంవత్సరం పెరిగే కొద్దిగా ఇప్పుడు అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుందా ఈ రేషియో అనేది?
తగ్గదు కానీ పెరిగే అవకాశం ఉన్నది.
ఓకే, సరే అండి. ఇప్పుడు అసలు పబ్లిక్ కి ఈ మీరు అవగాహన ఎట్లా కల్పిస్తున్నారు అంటే?
పబ్లిక్ దాదాపు మ్యాక్సిమం అయితే అందరికీ తెలిసిపోయింది.
ఓకే
ఇంత ఇంట్రెస్ట్ ఎవరు ఇవ్వట్లేదు, ఇంత అవకాశం ఎవరు ఇవ్వట్లేదు.
ఓకే ఓకే.
మీరు ఇంకా చెప్పదలుచుకుంటే చెప్పవచ్చు.
ఇప్పుడు క్లియర్ గా ఆ ప్రాసెస్ ఏముండదు అసలు ఆ అకౌంట్ తీసుకోవడానికి అలా ప్రాసెస్ ఏముంటుంది?
ప్రాసెస్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఒకటి, పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ, తల్లిదండ్రులు వాళ్ళ రిలేషన్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ ఒకటి, పాన్ సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి తీసుకొచ్చి మీరు ఈజీగా ఖాతా ఓపెన్ చేయవచ్చు.
ఓకే ఓకే. ఏమి ఇంకా రెస్ట్రిక్షన్స్ అయితే ఏముండో ఇవి తీసుకొస్తే సరిపోతున్నారు సార్.
అంతే.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, ఇందాక మీరు చెప్పారు కదా, ఇప్పుడు లీగల్ గా కాకుండా మామూలు ఇట్లా పెంచుకునే పిల్లలు, మరి వాళ్ళు కూడా పిల్లలే కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఫొటోస్ కూడా కావాలి. లీగల్ పెంచుకుంటే లీగల్ గా అన్నాను అందుకు. లీగల్ అంటే ఏంటి? కోర్టు ద్వారా వాళ్ళు ఇవి మా పిల్లలు అని చెప్పి నిరూపించుకొని తెచ్చుకున్న పిల్లలు మరియు న్యాచురల్ పిల్లలు రెండు చెప్పాను మీకు.
ఓకే ఓకే. ఒకవేళ ఇప్పుడు దత్తత తీసుకొని ఇట్లా వస్తే?
దాన్ని లీగల్ గా చేసుకుని తీసుకురావాలి మా దగ్గరికి.
Okay okay sir, thank you so much sir.